సో హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో మౌలాలి గురించి తెలుసుకుందాం. మౌలాలి అంటే మనము ఇమాం అలీ గారు, అంటే ఇమాం హసన్ మరియు హుసేన్ల యొక్క తండ్రి గారు అటువంటి అలీ గారు. ఈయనని మనం షేరే కుదా అంటాం, అంటే ఆ యొక్క దేవుని యొక్క సింహము అని కూడా అర్థం. ఈయనే జంగ్ జంగ్ అంటే యుద్ధానికి వెళ్తే ఈయనను చూసి ఒక్కొక్కరి వెన్నుపూసలు గజగజ వణికేటి అంట. సో ఈయన యుద్ధానికి వెళ్తాను అంటే అక్కడి నుంచి ఆ సైన్యం అలానే పారిపోయేదంట. సో అటువంటి అత్యంత శక్తివంతమైన పర్సన్ ఎవరనంటే ఇమాం అలీ గారు. సో ఈయన దగ్గర మనకి జుల్ఫిఖార్ అనే ఒక కత్తి ఉంటుంది, రెండు చిలికలు కత్తి. దాని గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో ఫుల్గా తెలుసుకుందాము. సో మౌలాలి గారి తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది, ఎందుకంటే ఆయన మీద ఇష్టం కూడా చాలామందికి ఉంటుంది కాబట్టి ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇమామే హసన్ మరియు హుసేన్ల యొక్క తండ్రి గారు అయినటువంటి అలీ గారు ఐదవ శతాబ్దంలో మక్కాలోని దైవగృహమైనటువంటి కాబా, కాబతుల్లా అంటాం కదా, ముస్లింల యొక్క పవిత్రమైనటువంటి కాబా అనే మనకు ఫోటోలలో చూస్తుంటాం కదా, అందులో పుట్టిన వ్యక్తి ఎవరంటే ఇమామే అలీ గారు. సో ఈయన అబు తాలిబ్ మరియు ఫాతిమా బిన్ అసద్ వారి యొక్క సంతానం అని మనకు చరిత్ర తెలియడం అనేది జరుగుతుంది. ఈయన చిన్నతనం నుండే మంచి నడవడికతోటి మంచి విద్యా బుద్ధులు నేర్చుకొని కత్తి విద్యలో కూడా అత్యంత ప్రాముఖ్యత సాధించినటువంటి వ్యక్తి ఎవరనంటే మనకి ఇమామే అలీ గారు. సో ఈయన చిన్నతనమే ఈ యొక్క ప పవిత్రమైనటువంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క నడవడిక అంటే ఆయన దగ్గర పెరగడం జరిగింది. మరియు చిన్నతనంలోనే ఇస్లాం అనేది స్వీకరించిన, అంటే ఆ టైంకి ఇంకా ప మౌలాలి గారు జన్మించినప్పటికి అప్పుడే కొద్దిగా ఇస్లాం అనేది వ్యాప్తించడం జరుగుతుంది. తన పది ఏండ్ల సంవత్సరంలోనే, పది సంవత్సరాల టైంలోనే ఇస్లాము ప్రవక్త గారి దగ్గర ఆయన అంగీకరించి తీసుకోవడం అయితే జరుగుతుంది. ప్రవక్త గారికి ఎప్పటికి కూడా తోడు అనేది ఉండడం అయితే జరుగుతుంది. సో ఆయనకి యుద్ధాలలో తోడు ఉండడం, ఆయనకి ఆయన దగ్గరనే ఉండి పెరిగి ఆ మంచి మంచి విషయాలన్నీ కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇది నచ్చి, ఆయన యొక్క నడవడిక నచ్చి పవిత్రమైనటువంటి ఫాతిమా గారిని అలీ గారికి ప్రవక్త మొహమ్మద్ గారు ఇచ్చి అయితే వివాహం అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఇలా చేసిన తర్వాత వీరికి అంటే ప్రవక్త గారి యొక్క పుత్రిక అయినటువంటి ఫాతిమా గారికి మరియు అలీ గారికి ఐదుగురు సంతానం జరగడం జరుగుతుంది. సో అల్లా మొహ్ మొహిసిన్ అనే ఒక వ్యక్తి, ఒక అబ్బాయి చిన్నతనంలో చనిపోతాడు. సో అతన్ని పక్కకు పెట్టినట్లయితే మనకి ఇమామే హసన్ మరియు ఇమామే హుసేన్ గారు వీరికి పుత్రులు. మరియు ఆడపిల్లల్ని పరిశీలించిన పుత్రికలను పరిశీలించినట్లయితే జైనబ్, ఉమ్యే కుల్తుమ్ అనే ఇద్దరు అంటే అమ్మాయిలు కూడా జన్మించడం అయితే జరిగింది. సో అంటే ప్రవక్త గారు చేసినటువంటి పవిత్ర యుద్ధాలలో ఇతని యొక్క ప్రత్యేకమైన హోదా అనేది చాలా ఉంది. సో ఇక్కడ ఖైదర్ మరియు ఉహుద్ అనే ఒక పెద్ద పెద్ద యుద్ధాలలో కూడా ఈయన ద్వారానే వాటిని విజయం పొంది ప్రవక్త గారికి ఎంతో ఇస్లాంని వ్యాప్తించడానికి హెల్ప్ఫుల్గా అయిందని మనమైతే చెప్పుకోవచ్చు. సో అయితే ఇక్కడ నేను జుల్ఫికార్ గురించి చెప్తాను కదా, ఇక్కడ మనకి ఫోటోలో చూపినట్లు చూపించినట్లు అదే జుల్ఫికార్ అంటారు. సో ఆయన యొక్క తల్వార్ అన్నట్టు. సో అది ఎట్లా వచ్చింది అనేది మంచి స్టోరీ చెప్తా వినండి. అయితే ఒక యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఒక యుద్ధం ఎవరికి ఎవరికైనా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో రెండు వర్గాలు ఉంటాయి. అంటే ప్రవక్త గారి వర్గము మరియు ప్రవక్త గారి యొక్క వ్యతిరేక వర్గం అనేది ఉంటుంది. అయితే ఆ వ్యతిరేక వర్గంలోని కొంతమంది ఏం చేస్తారంటే ప్రవక్త గారిని ఎట్లయినా హతమార్చాలని వీళ్ళని వీళ్ళు మక్కా నుండి మదీనాకి వెళ్ళే టైంలో వీళ్ళని అడ్డగించడం జరుగుతుంది. సో వాళ్ళ సైన్యం ద్వారా అడ్డగించడం జరుగుతుంది. ఆ యుద్ధం అనేది అప్రాక్సిమేట్లీగా సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్లో ఉహుద్ అనే యుద్ధం అనేది అక్కడ సంభవించడం జరుగుతుంది. అంటే వీళ్ళకి పకడ్బందీగా ప్రవక్త గారిని హతమార్చాలని వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారని అంటే వీళ్ళని పన్నాగం అందుతారు అన్నట్టు. అంటే వీళ్ళ మధ్యలో ఉండి అటు సైన్యం ఇటు సైన్యం వచ్చే విధంగా వాళ్ళు పారిపోయినట్టు యాక్టింగ్ చేసేసి వాళ్ళు ప్రవక్త గారి యొక్క సైన్యం మొత్తం మధ్యలో వచ్చిన తర్వాత వాళ్ళు అటు సైడ్ నుండి ఇటు సైడ్ నుండి వాళ్ళు దాడి చేయడం అనేది జరుగుతుంది. సో ఈ దాడి చేసే సమయంలో ఓ అక్కడ అక్కడ ప్ర ప్రవక్త గారు కొద్ది గాయాలు తగలడం జరుగుతుంది. మరియు ప్రవక్త గారు చనిపోక ముందుకే ప్రవక్త గారు చనిపోయినటువంటి ఒక అబద్ధాన్ని వాళ్ళు స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. అక్కడ ఎదటి శత్రువులు అయితే ఎవరు ఉంటారో సో వాళ్ళ స్ప్రెడ్ చేయడంతో అక్కడ ప్రవక్త గారి యొక్క సైనికులు ఏం చేస్తారంటే ఆ మాట వినేసి అయ్యో ప్రవక్త గారు చనిపోయారా అని వాళ్ళు వెనుదిరిగి పారిపోవడం ఆ సిచ్యువేషన్ జరుగుతుంది అన్నట్టు. సో ఆ టైప్లో అలీ గారు ఏం చేస్తారని అంటే జంగ్లోకి దిగేసి ప్రవక్త గారిని ఒక మంచి ఒక ప్లేస్లో ఒక కొండపై ఒక ఎత్తైన ప్లేస్లో కూర్చోబెట్టేసి ఈయన యుద్ధానికి అనేది రావడం జరుగుతుంది. ఈ యుద్ధానికి వచ్చేసి ఆ కత్తితోటి ఆయన దగ్గర ఉన్న కత్తితోటి చాలా క్రూరంగా ఎవ్వరు వచ్చినా కానీ అసలు దారుణంగా వాళ్ళని హతమార్ దారుణంగా వాళ్ళని వాళ్ళ శత్రువులను చిన్నాభిన్నం చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటాడు. సో ఆ సమయంలో ఆ తాకిడికి తన యొక్క తల్వార్ అనేది విరిగిపోతుంది. సో విరిగిపోగానే ప్రవక్త గారి యొక్క ముఖం చూస్తాడు అలీ గారు. సో అలా చూడగానే ప్రవక్త గారు అంటారు కదా, ఏ ఏ అలీ, నువ్వు ఎవరి కోసం అయితే పోరాడుతున్నావో సో వాళ్ళే ఇప్పుడు నీకు నీకు తల్వార్ ఇస్తారని ప్రవక్త గారు అనగానే సో పైనుండి ఒక సౌండ్ వస్తుంది ఆకాశం నుండి.
లా ఫతా ఇల్లా అలీ లా సైఫ్ ఇల్లా జుల్ఫిఖార్ అనే ఒక సౌండ్ అనేది జిబ్రాయిల్ అలైహిస్సలాం అంటే దైవదూత ద్వారా ఈ యొక్క ఆకాశంలో ఈ సౌండ్ అనేది రావడం జరుగుతుంది. ఆ సౌండ్ వచ్చే మూమెంట్లోనే జన్నత్ అంటే ఆ స్వర్గం నుండి ఒక తల్వార్ అనేది అలీ గారికి అయితే వచ్చి దైవదూత ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇట్లా ఆ యొక్క స్వర్గం నుండి డైరెక్ట్గా వచ్చిన తల్వార్ని మనం ఇప్పుడు జుల్ఫికార్ అంటాము. అలీ గారి యొక్క చేతిలో మనం ఆ రెండు చీలికల ద్వారా ఉన్నటువంటి ఆ యొక్క తల్వారే మనకి జుల్ఫికార్. డైరెక్ట్గా ఇది స్వర్గం నుండి దేవుడు పంపించిన తల్వార్గా మనం భావించడం జరుగుతుంది. సో ఆ యొక్క నాలుగు ఆ వర్డ్స్ యొక్క మీనింగ్ ఏంటంటే లా ఫతా ఇల్లా అలీ లా సైఫ్ ఇల్లా జుల్ఫికార్ అంటే మీనింగ్ ఏంటిదంటే లా ఫతా ఇల్లా అలీ అంటే అలా అలీ గారిని మించినటువంటి యోధుడు లేడు, మరియు లా సైఫుల్లా జుల్ఫికార్ అంటే జుల్ఫికార్ను మించినటువంటి తల్వార్ లేదు, కత్తి లేదు అని ఈ యొక్క వాక్యాలకు అర్థము. సో అయితే తర్వాత అలీ గారు ఇలా వీరోచితంగా పోరాడడం కానీ, ఇతను అంటే అలీ గారి గురించి చెప్పుకోవాలంటే చాలా స్టోరీస్ ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం అన్నీ చెప్పుకోవాలంటే వీడియో లెంత్ అయిపోతుంది. Then మనకి ఇంకా తన యొక్క తర్వాత ఏమైందనంటే తన యొక్క మరణం ఎలా ఎలా అయిందంటే డైరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆయన యొక్క సిక్స్టీ టూ ఏజ్ ఆ టైంలో మనకి ఒక యుద్ధంలో ఒక తెగ అయినటువంటి కరీబియులు అనే ఒక తెగను ఆ ఇమామే అలీ గారు ఓడించడం జరుగుతుంది. సో ఇమామే అలీ గారిని ఎదుర్కోవడం అనేది ఎవరి వల్ల కాదు, ఎందుకంటే ఆయన అత్యంత శక్తివంతమైన మనిషి. మరియు ఇక్కడ ఏంటంటే ఆయనను ఎదుర్కోవాలి, ఆయనను చంపాలని అంటే అతని యొక్క వీక్నెస్ ఏంటిదని అంటే నమాజ్. అంటే దేవుని కోసము వాళ్ళు ఎప్పుడైతే నమాజ్ చేస్తారో ఆ టైంలో మనం ఎటువంటి ప్రళయం వచ్చినా ఎంత చావచ్చినా దేవుని ముందు వాళ్ళు ఏం చేస్తారనంటే దాన్ని లెక్క చేయరు. సో దేవుడే ముఖ్యమైన నమాజ్లో చేస్తారు కాబట్టి సో ఆ టైంలో జస్ట్ ఆ యుద్ధమైనటువంటి ఆ కరీబులు ఆ కరీబియాలు అనే ఒక తెగను వీళ్ళు ఆ ప్రవక్త గారు ఓడించడం జరుగుతుంది. సో దాంతో వాళ్ళల్లో ఒక దుష్టుడైనటువంటి వ్యక్తి ఇబ్న్ ముల్జామ్ అనే ఒక ఒక వ్యక్తి విషం పూసిన కత్తితోటి రంజాన్ మాసంలో ఫజర్ నమాజ్ అంటే పొద్దుగాల ఉదయం పూట చదివే నమాజ్ చేస్తుండగా అలీగారు ఎప్పుడైతే సజ్దాకి వెళ్తారో, సజ్దా అంటే తలకే ఇట్లా భూమికి తాకిస్తారో ఆ టైంలో దొంగచాటున అలీ గారిని తన యొక్క మెడ మీద ఒక వేట వేయడము, వేసి తర్వాత పారిపోవడం అయితే జరుగుతుంది. సో ఇది చాలా బాధ బాధాకరమైన విషయం. కానీ సో ఈ విషయం గురించి ప్రవక్త గారు ఎప్పుడో అలీ గారికి చెప్పడమే జరుగుతుంది. ఈ విషయం ఇలా జరుగుతుందని ప్ర అలీ గారికి ఎప్పుడో కూడా అంత ముందుకే ఆయనకు తెలుసు. తర్వాత ఆ విషం పూసిన కత్తితోటి రెండు రోజులు ప్రవ ఆ యొక్క అలీ గారు కొద్దిగా ఇబ్బంది పడుకుంటూ తను తన యొక్క జీవితం అనేది విడిచిపెట్టడం అనేది జరిగింది. సో తర్వాత ఈయనని ఈ నజాఫ్ అనే ఇరాక్ అనే ఒక ప్లేస్లో ఈయనని ఖననం అని అంటే భూస్థాపితం అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది అన్నట్టు స్టోరీ, ఫుల్ స్టోరీ. అండ్ ఇందులో కొన్ని వర్డ్స్ అనేవి కొద్దిగా అటు ఇటుగా నాకు పలకరాకపోవచ్చు, దయచేసి క్ష క్షమించండి. Then after ఈ స్టోరీ మొత్తం కూడా నేను ఉర్దూ కితాబులు కానీ అంటే ఉర్దూ బుక్స్ నుండి మరియు మెహర్బాన్ అలీ అనే యూట్యూబ్ ఛానల్ ఉర్దూ వాళ్ళది ఉంటుంది, షియా వాళ్ళది. సో వాళ్ళ ద్వారా నేను తెలుసుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి షియా యొక్క వర్గానికి అత్యంత మూలం ఎవరంటే ప్రవక్త గారి యొక్క అల్లుడైనటువంటి అలీ గారు. మరియు హైలే బైత్ అనే ఒక ఇస్లాం సంస్థ, అంటే ఇస్లాం సంస్థ అంటే ఇస్లాం యొక్క సన్మార్గానికి కారణం కూడా అలీ గారు అని మనం అయితే చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటి అలీ గారి యొక్క స్టోరీ నేను ఎప్పుడైతే వింటున్నానో సో ఆ టైంలో నాకు అసలు ఆ కళ్ళలోకి వెళ్ళి నీళ్లు రావడం అంతా జరిగింది. సో అట్లాంటి ఎఫెక్టివ్ జరగడమే జరిగింది. సో సో ఇలా ఉంటుంది. సో ఎవరైనా మన నాతో మాట్లాడాలనుకుంటే మనకి ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంది. సో మీరు నాతో మెసేజ్ చేయొచ్చు, లేదా ఇన్స్టాగ్రామ్లో కాల్స్ ఇట్లా మాట్లాడచ్చు. బట్ మీరు మెసేజ్ చేసినప్పుడు కొద్దిగా లేట్ కావచ్చు నేను రిప్లై చేయడం, కానీ ఖచ్చితంగా ఇస్తాను. సో then మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నాతో షేర్ చేసుకోవచ్చు. సో ఏమైనా ఇలా తప్పుగా చెప్పేది ఉంటే సో క్షమించండి. So thank you so much for watching video. కింద కామెంట్లో మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తాను. సో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళొచ్చు. Thank you so much for watching video. అంటే చెప్పడం మర్చిపోయాను, కొద్దిగా చూసి వెళ్తున్నారు కానీ ఒక లైక్ సంథింగ్ ఒక సబ్స్క్రైబ్ చేస్తే నేను కూడా హ్యాపీగా ఉంటాను కదా. సో ఇంత కష్టపడి నైట్ అంతా కూర్చొని స్క్రిప్ట్ రాసేసి మీకు చూడడానికి ఈజీనే, టూ మినిట్స్ త్రీ మినిట్స్ అనిపిస్తాయి కానీ మా కష్టం వేరే ఉంటుంది. సో ప్లీజ్ అంటే కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి అంతే. మీకు మంచిగా అనిపిస్తే సపోర్ట్ ఇవ్వండి, జస్ట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ కదా. So thank you so much.